ఇదివరకు రోజుల్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు సాటర్డే ఫాస్టింగ్ అని, గురువారం అని, సోమవారం అని వారాలు ఉండటం, లేకపోతే వెంకటేశ్వర స్వామికి అని రోజంతా ఫాస్టింగ్ ఉండటం, ఇవన్నీ చేసేవాళ్ళం. చక్కగా పిల్లల్ని అందరినీ పొట్టమాడుస్తూ. కార్తీక మాసం వచ్చిన తర్వాత పౌర్ణానికి, ఏకాదశికి, సోమవారాలకి అన్ని ఉపవాసాలు ఉంచేవాళ్ళు. పిల్లలు స్కూళ్ళకి వెళ్ళిపోయినా చక్కగా ఉండేవాళ్ళు. నాగుల చవితికి ఎలాగో ఉపవాసం ఉంటాం. కానీ ఈ రోజుల్లో ఫాస్టింగ్లు ఎటో పోయి చేస్తే జీరో డైట్ ప్లాన్ లాగా అసలు ఏమీ తినకుండా ఇవాళ మార్నింగ్ తింటే మళ్ళీ రేపు మార్నింగ్ తినేట్టు, ఇవాళ సబ్జా వాటర్ తాగితే రేపు పొద్దున్న తాగేట్టు, ఇవాళ సియో ఏంటది కినోవా తింటే రేపు పొద్దున్న తినేటట్టు భయంకరమైన పిచ్చి తిళ్ళు వచ్చినాయి. నేనైతే ఇవే చెప్తాను. మా ఇంట్లో మా హస్బెండ్ కొర్రలు వండుతాం, అన్ని రకాల మిల్లెట్స్తో వంట చేస్తాం. చచ్చినా నేను తిన్నాను. ఏంటి గాడిద గుడ్డు, ఉంటే ఉంటాం పోతే పోతాం. ఏదైతే మనకి మన రైతు పండించిన ధాన్యాన్ని వద్దని చెప్పి కొత్తగా వాళ్ళు ఎవరో పండించిన తీసుకొచ్చి, వాళ్ళెవరో కాదు ఏవో పండించిన తిను అని బలవంతంగా ఎవరి మీద రుద్దద్దు అనవసరంగా. నేను కినోవా వండాను, లేకపోతే అది చేశాను ఇది చేశాను, ఏంటి ఇదంతా, అర్థమైందా? లేకపోతే మరీ అతిగా తెల్లవారుజామున 3ంటికి వెళ్ళి బిర్యానీలు తింటాం, 4ంటికి వెళ్ళి బిర్యానీలు తింటాం, అర్ధరాత్రి దోశలు తిని రావటం, లేకపోతే 3 తర్వాత ఐస్ క్రీములు తింటాం. ఈ పిచ్చి తిళ్ళన్నీ మళ్ళీ వచ్చినాయి. ఈ రకమైంది లైఫ్ స్టైల్ అంటే చక్కగా 8 లోపల భోజనం ముగించడం, ఆ రోజు వండుకున్నవి ఇంట్లో ఆరోగ్యంగా తినేస్తే ఏ మనిషికి ఏం పర్వాలేదు. ఒళ్ళొచ్చిన ఆరోగ్యకరమైన ఒళ్ళైనా హెల్తీగా బాగుంటారండి, ఇబ్బంది ఏం లేదు. అందరూ సన్నగా మెరుపు తీగలాగా ఉండాల్సిన అవసరం లేకపోయినా హెల్తీగా ఆరోగ్యంగా ఉంటే పర్వాలేదు. బీపీ షుగర్లు ఏమి లేవనుకోండి, మనలాగా ఎంత సేపైనా వైట్ రైస్ తినొచ్చు, ఇబ్బంది ఏమి రాదు. 20 ఏళ్ళకే పొట్టలు మార్చుకుని, 20 ఏళ్ళకే జుట్లు ఊడిపోయి, 20 ఏళ్ళకే ఇదైపోతే ఎట్లా చెప్పండి? అంత డైట్లో ఉంటే తింటే అతిగా తినేయటం, లేకపోతే డైటింగ్ చేయటం, ఈ రెండే తెలుసు ఈరోజు ఉన్న యూత్కి, అంతేనా?